అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, మహిళతో దొరికిన వైసీపీ నేత అరెస్టు చేయమన్న సీఎం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. గుంటూరు వైసీపీ నేత దేవరకొండ నాగేశ్వరరావు అరాచకాలను బాధితులు మరోసారి మీడియాకు వివరించింది. అయితే గుంటూరు రూరల్ మండలం వెంగళపాలెంకు చెందిన దేవరకొండ నాగేశ్వరరావు లైంగిక వేధింపులతో పాటు డబ్బులు తీసుకుని ఇవ్వకుండా వేధిస్తున్నాడని లక్ష్మి అనే బాధితురాలు గతంలో ఎస్పీకి ఫిర్యాదు చేసింది. లక్ష్మి భర్త అడ్డుగా ఉన్నాడని అతనిని సైనైడ్ ఇచ్చి చంపాలని నాగేశ్వరరావు ప్లాన్ చేసినట్లు ఆమె తెలిపింది. గతంలో ఓ భిక్షకుడికి సైనైడ్ ఇచ్చి పంపాడని ఆ ఘోరాన్ని ఫోన్లో రికార్డ్ చేశాడట. అయితే ఆ వీడియోని లక్ష్మికి చూపించి ఇదే విధంగా తను భర్తను చంపమని చెప్పాడని లక్ష్మి ఎస్పీకి ఫిర్యాదు చేసింది. అయితే కుక్కలకు ఇచ్చే ఇంజెక్షన్ తన భర్తకు ఇవ్వమని ఒత్తిడి చేశాడు. ఇంజెక్షన్ ఇవ్వకపోవడంతో తన భర్తపై దాడి చేసినట్లు ఆమె తెలిపింది. ఇలా చెప్పుకుంటూ పోతే నాగేశ్వరరావు ఎన్నో అకృత్యాలకు పాల్పడ్డాడని ఆమె తెలిపింది. నాగేశ్వరరావు చేసిన హత్యలు, అరాచకాలపై పోలీసులు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయాలని ఆమె కోరింది. గతంలో చంద్రబాబు ప్రచార రథం సమర్పణలో రాళ్లు విసిరిన ఘటనలో కూడా అతని పాత్ర ఉందని, అలాగే టీడీపీ కార్యాలయం ఘటనలో కూడా నాగేశ్వరరావు పాత్ర ఉందని ఆమె తెలిపింది. దేవరకొండ నాగేశ్వరరావు వెంగళాయపాలెంలోని ఎన్నో కబ్జాలు, దౌర్జన్యాలకు పాల్పడినట్లు ఆమె చెబుతుంది. గ్రామంలో రోడ్డు పక్కన వాగు పొరంబోకు ఉన్న ప్లేస్లో కూడా ఎవరి అనుమతి లేకుండా ఇంటిని నిర్మించాడట. కొన్ని రోజులు వైసీపీ కార్యాలయాన్ని కూడా నిర్వహించాడని బాధిత మహిళ తెలిపింది. ఎన్ని నేరాలు చేసినా కూడా పోలీసులు కేసు నమోదు చేయలేదని, కనీసం పట్టుకునేందుకు ప్రయత్నం కూడా చేయడం లేదని బాధిత మహిళ తెలిపింది. అయితే తప్పు చేస్తుంటే ఖచ్చితంగా అరెస్ట్ చేయమని చెప్పి సీఎం కూడా ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తుంది. మరిన్ని latest updates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.